మహాదేవయ్య అయితే సత్య దగ్గరికి అయితే వచ్చాడనమాట. వచ్చి హలో చిన్న కోడలా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉన్నాడనమాట. MLA పోస్ట్ నుంచి నువ్వు డ్రాప్ అయిపో అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. ఎన్నికల నుంచి నువ్వు పోటీ చేయొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఏంటి ఇలా మాట్లాడుతున్నాను అని సత్య ఏమో అంటుందన్నమాట. అనుకుంటూ ఉంటుంది లోపల. నువ్వు కానీ ఎన్నికల నుంచి తప్పుకోకపోతే నీకు ఏం చేయాలో చూపిస్తా అని చెప్పేసి అయితే ఒకసారి ఆ పైకి చూడు అంటాడనమాట మహాదేవయ్య అంటూ ఉంటుంటే సత్య ఏమో ఆ పైకి చూస్తూ ఉంటే అక్కడేమో సంధ్య సంజయ్ ఏమో పైన ఆడుకుంటూ ఉంటున్నారనమాట. ఆడుకుంటూ ఉంటుంటే ఒక్కసారి నేను సంజయ్కి ఫోన్ కాల్ చేసి సంధ్యని కిందకు తోసేరా అని చెప్పేసి అంటే వెంటనే తోసేస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా బాధపడుతూ తన వైపే చూస్తూ ఉంటుందన్నమాట. నువ్వు కానీ నా మాట వినకుండా నువ్వు కానీ MLA పోటీల నుంచి తప్పుకోకపోతే మీ చెల్లి చచ్చిపోతుంది నీకు అని చెప్పేసి అంటూ ఉంటే చిన్న అయితే సత్య ఏమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఏం మాట్లాడలేక ఏం చేయాలో అర్థం కాక చెల్లి ఏమో మాట వినట్లేదు, ఇతనేమో ఇలా బెదిరిస్తూ ఉన్నాడు MLA పోటీని తప్పుకోమని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నాడు అనమాట. నీకు మూడే మూడు రోజులు గడువిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. తప్పుకోకపోతే ఏం చేస్తానో చూద్దామని. If you like this video please like, share.